నమస్తే, మన షాప్ పేరు వచ్చేసి ఇందు శారీస్ అండి. మన షాప్ వచ్చేసి మీ Kurnool మించిన బజార్లో ఉంటుంది. మన క్రిస్మస్ కోసం new stock dress 3 piece dresses వచ్చాయండి. ఆఫర్ రేట్లో ఇస్తున్నాము. ఇవి సింగిల్ పీస్ కూడా ఇస్తాము అండి. డ్రెస్ వచ్చేసి బ్యాగ్కి 10 వస్తాయండి. ఈ విధంగా బ్యాగ్ వస్తుంది. క్యాటలాగ్ వచ్చింది. ఈ విధంగా బుక్ వస్తుందండి. ఈ బుక్లో వచ్చేసి మీకు 10 కలర్స్ ఉంటాయి. ఇక్కడ ఇచ్చాము కదండి, సేమ్ 10 కలర్స్ వస్తాయి. ఈ 10 కలర్స్ ప్లస్ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది డ్రెస్. ఈ విధంగా ఉంటుందండి. ఈ పాయింట్ ఈ విధంగా వస్తుంది. చున్నీ కూడా గ్రాండ్గా ఉంటుందండి. బిగ్ సైజ్ వస్తుంది మీకు. ఇది ఆఫర్ రేట్ అండి. జస్ట్ రేట్ వచ్చేసి 600 రూపీస్ ఓన్లీ అండి. హాయ్ అండి, నమస్తే. ఇక్కడ నుండి మన షాప్ వీడియోస్ చాలా వస్తాయి, చాలా మోడల్స్ వస్తుంటాయి, చాలా ఆఫర్స్ వస్తుంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి.